బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడన ద్రోణి ప్రభావంతో రాబోయేటువంటి 3 రోజుల్లో మళ్లీ వర్షాలకు అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అధికారులు ముందస్తు జాగ్రత్తలు జారీ చేస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయేటువంటి 3-4 రోజుల్లో ఎక్కడెక్కడ ఏ జిల్లాల్లో వర్షాలు ఎక్కువగా పడతాయి, ఓకేనా, ఎప్పటి నుంచి మీకు క్లియర్గా ఈ యొక్క వర్షాలు అనేటువంటివి స్టార్ట్ అవుతాయి, ఈ ఇన్ఫర్మేషన్ గురించి అందజేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, అందులో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే ఈ యొక్క బంగాళాఖాతంలో మరొక అల్పపీడన ద్రోణి కొనసాగుతూ ఉన్నట్లు ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారనమాట. అయితే ఈ అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఎప్పటి నుంచి వర్షాలు మొదలవబోతున్నాయంటే మనకు ఒక 3 రోజుల తర్వాత ఈ అల్పపీడన ద్రోణి అనేది కొంచెం కొంచెంగా కదులుతూ ముఖ్యంగా వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుకైతే దూసుకురావడం జరుగుతుందని చెప్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో మనకు 3 రోజుల తర్వాత నుంచి పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారనమాట. ఓకేనా, బట్ దీనికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఈ అల్పపీడన ద్రోణి ప్రభావానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అది దగ్గరికి వచ్చే కొద్దే మనకు ఈ వర్షాలు అనేటువంటివి ఎక్కువగా పడుతూ ఉంటాయన్నమాట. ప్రస్తుతానికి వచ్చేసి ఆ యొక్క అల్పపీడనం ఎక్కడ కేంద్రీకృతమైందంటే ఇక్కడ కనుక మీరు ఈ శాటిలైట్ ఇమేజ్లో చూసినట్లయితే ఈ యొక్క అండమాన్ నికోబార్ దీవుల దగ్గరలో అయితే ప్రస్తుతానికి ఈ అల్పపీడన ద్రోణి అనేది కేంద్రీకృతం అయినట్లు విజువల్స్ కూడా మీరు ఈ యొక్క శాటిలైట్ ఇమేజ్లో కూడా చూడొచ్చు అనమాట. బట్ ఇది మనకు రాబోయేటువంటి 3-4 రోజుల లోపల కొంచెం కొంచెంగా కదులుకుంటూ సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా, సో ముఖ్యంగా వచ్చేసి కోస్తాంధ్ర ఈ మధ్యస్థ ఆంధ్రప్రదేశ్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో సో వాటికి దగ్గరగా రావడం అయితే జరుగుతుంది. బట్ అంత ఎఫెక్ట్ అయితే ఉంటుందని అయితే అంచనాలు వేయడం లేదు. బట్ కురిస్తే కొంచెం ఎక్కువగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి, అంత అతి భారీ వర్షాలు అయితే కురిసేందుకు అవకాశం అయితే లేదని కూడా అంటూ ఉన్నారు. బట్ నేను ఎప్పటికప్పుడు ఛానల్ నుంచి ఇన్ఫార్మ్ అయితే చేస్తూ ఉంటాను. ఓకేనా. సో ఇకపోతే రాగల 24 గంటల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు పడబోతున్నాయి ఆ వివరాల గురించి కనుక ఇప్పుడు తెలుసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకాశము, ఏలూరు, మన్యము, గుంటూరు, కోనసీమ ఈ జిల్లాల్లో మనకు వర్షాలు అనేటువంటివి ఈ రోజు నుంచి మొదలవ్వడం అయితే జరిగింది. సో ఈరోజు కూడా ఈ జిల్లాల్లో అయితే పలు చోట్ల భారీగానే వర్షం అనేటువంటిది కురవడం జరిగిందనమాట. ఇక రేపటి రోజున అంటే రానున్నటువంటి 24 గంటల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ తిరుపతి, చిత్తూరు, అలాగే నెల్లూరు, కావలి, నెక్స్ట్ వచ్చేసి గుంటూరు, దాని తర్వాత ఈ ప్రకాశము, ఏలూరు, మన్యము, ఈ పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో పలు చోట్ల కొంచెం ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి భారీ వర్షమే అక్కడక్కడ పడబోతున్నట్లు కూడా అంచనాలు వేస్తూ ఉన్నారనమాట రానున్నటువంటి 24 గంటల్లో. సో ఇప్పుడు నేను ఏ జిల్లాలో ఏది చెప్పానో సో ఆ జిల్లాల్లో అక్కడక్కడ కొంచెం ఎక్కువగా భారీ వర్షం అయితే కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా? అండ్ అలాగే మరొక వైపు తెలంగాణ రాష్ట్రంలో కూడా చూద్దామండి. ఈ యొక్క యాదాద్రి కావచ్చు, నాగర్ కర్నూలు, సూర్యాపేట, ఖమ్మము, వనపర్తి, నారాయణపేట, గద్వాలు, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో మనకు ఈరోజు మధ్యాహ్నం నుండి కూడా పలు చోట్ల వర్షాలు అయ్యేటువంటివి అయితే విస్తారంగా కురవడం జరిగింది. సో ఇక రేపటి రోజున ఉదయం చూసినట్లయితే రేపు ఉదయం అంటే 4వ తారీఖున ఉదయం అన్నమాట. ఓకేనా? సో ఇక హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం వెల్లడించినటువంటి రిపోర్ట్ ప్రకారము ఆదిలాబాదు, యాదాద్రి, నిర్మలు, ఆసిఫాబాదు, నిజామాబాదు, జగిత్యాల, హైదరాబాదు, రంగారెడ్డి, నెక్స్ట్ అలాగే మేడ్చల్, దాని తర్వాత వికారాబాదు, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగరు, నాగర్ కర్నూలు, గద్వాల్, వనపర్తి, నారాయణపేట ఈ జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ జిల్లాల్లో కొంచెం మోస్తరుగా నుంచి భారీగా వర్షాలు అయ్యేటువంటివి అయితే పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అని కూడా ఈ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేస్తున్నారు ప్రస్తుతానికి ఈ జిల్లాలన్నిటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో. ఓకేనా? సో ఇప్పటి వరకు మీకు క్లియర్ అని అనుకుంటున్నాను. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి రేపు రానున్నటువంటి 24 గంటల్లో ఎక్కడెక్కడ పడతాయి అంటే చిత్తూరు, దాని తర్వాత నెల్లూరు, తిరుపతి, ఇక కావలి కావచ్చు, గుంటూరు, ఏలూరు, బాపట్ల, చీరాల, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యము. ఓకేనా? సో ఈ యొక్క ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు ఎటువంటివి అయితే రేపటి రోజున మోస్తరు నుంచి కొంచెం భారీగానే పడేందుకు అవకాశం కూడా ఉండొచ్చు. కొన్ని కొన్ని చోట్ల ఉరుముల మెరుపులతో కూడుకున్నటువంటి వర్షాలు కూడా నమోదు అవబోతున్నట్లు సమాచారం అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది మనకు రానున్నటువంటి 24 గంటలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్ అనేది, ముఖ్యంగా రేపు 4వ తారీఖుకి సంబంధించి. ఓకేనా? సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్న కమెంట్ సెక్షన్లో అయితే అడగండి. ఇక వచ్చేటువంటి అల్పపీడన ప్రభావం సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తూ ఉంటాను. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని ఫాలోఅప్ చేస్తున్నాను guys. Thanks for watching this one.